Andhra Pradesh గౌరవ న్యాయమూర్తి చీమలపాటి రవి న్యాయ వివాదాలను స్నేహపూర్వకమైన విధానాల ద్వారా పరిష్కరించుకోవడం ఎంత ముఖ్యమో నొక్కి చెప్పారు. కోర్టులో కేసులు నడిపించకుండా ఆర్బిట్రేషన్, మీడియేషన్ లాంటి పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా తక్కువ ఖర్చుతో త్వరితగతిన న్యాయం పొందవచ్చని పేర్కొన్నారు. వివాదాల పరిష్కారానికి ఆర్బిట్రేషన్ ప్రాముఖ్యతను వివరించారు. కోర్టుకు వెళ్లకుండానే న్యాయం పొందే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. గతంలో రచ్చబండ తీర్పుల గురించి వివరించారు. గ్రామ పెద్దల తీర్పుతో సమస్యలు తేలికగా పరిష్కారం అవుతుండేవని గుర్తు చేశారు. కేసుల పెరుగుదలపై ఆందోళన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా 5 కోట్లకు పైగా పెండింగ్ కేసులు భయపెట్టే స్థాయికి చేరుకున్నాయని పేర్కొన్నారు. 2023 మీడియేషన్ చట్టంపై చర్చించారు. చట్టం ఉన్న అమల్లోకి రాకపోవడం నిరాశ కలిగిస్తోందని నిపుణులు అభిప్రాయపడ్డారు. న్యాయ విద్యార్థులకు పిలుపునిచ్చారు. క్రమశిక్షణ, సహనంతో న్యాయరంగంలో 100% విజయం సాధించాలని సూచించారు. ఇలాంటి సెమినార్లు, వర్క్షాపుల ద్వారా న్యాయ విద్యార్థులు, న్యాయవాదులు ఆర్బిట్రేషన్, మీడియేషన్ లాంటి ప్రత్యామ్నాయ న్యాయ వ్యవస్థలను గురించి అవగాహన పెంచుకోవడం, వాటిని ప్రజల్లో ప్రాచుర్యం పొందేలా చేయడం చాలా అవసరం.